భారతదేశంలో ఎన్నో ఆలయాలున్నాయి. కానీ కొన్ని ఆలయాల్లో ఉన్న రహస్యాలు శాస్త్రానికి సవాలుగా నిలుస్తున్నాయి. అలాంటి మిస్టరీ గల గుడి పేరు శ్రీ పద్మనాభస్వామి ఆలయం. ఇక్కడ ఉన్న 7వ ద్వారం గురించి విన్నారా? ఎందుకు ఎవరు తెరవలేరు? ఎందుకు భయపడుతున్నారు? విషయంలోనికి వెళ్తే పద్మనాభస్వామి ఆలయం kerala రాష్ట్రంలోని తిరువనంతపురంలో ఉంది. ఈ ఆలయం విష్ణువుకి అంకితం చేయబడింది. ఇక్కడ దేవుడు శేషతలపై విశ్రాంతి తీసుకున్నట్లు ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణ శైలి తమిళ మలయాళ కలయికలో ఉన్నది. దీని విశేషం ఏమిటంటే ఇది ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన ఆలయంగా గుర్తింపు పొందింది. 2011లో ఈ ఆలయంలోని కోవెలలో దాచిన ఖజానా బయటపడింది. అందులో బంగారు ఆభరణాలు, వజ్రాలు, హీరాలు, కంకణాలు, బంగారు నాణాలు, మొత్తం విలువ లక్షల కోట్ల రూపాయలు. అయితే అక్కడి ఆఖరి ద్వారం రహస్యం గురించి తెలుసుకుందాం. ఆలయంలో మొత్తం 7 ద్వారాలున్నాయి. 6 ద్వారాలు ఆలస్యంగా అయినా ఓపెన్ చేశారు. కానీ 7వ ద్వారం మాత్రం ఇప్పటికీ మూసే ఉంది. దీనిపై నాగబంధం గుర్తులున్నాయి. అంటే ఇది తంత్రశక్తులతో ముద్రించబడినదిగా భావిస్తున్నారు. నమ్మకం ప్రకారం అది ఓపెన్ చేస్తే దేవత శాపం కలుగుతుందని అక్కడి ప్రజలు నమ్ముతున్నారు. అసలు విషయం ఏంటంటే ఆ ద్వారం ఓపెన్ చేయడానికి తాళాలు లేవు. తలుపులు సరిగ్గా ఊడిపోయినా పూర్ణశిలతో ఉన్నాయని చెబుతారు. దీన్ని తెరవాలంటే శబ్దం చేయకుండానే తంత్రమంత్రంతోనే తెరవాలంటారు. ఇంతవరకు ఎవరూ తెరవలేకపోయారు. ఎందుకంటే అక్కడి వారికి భయం. దాని గురించి శాస్త్రవేత్తల అభిప్రాయం తెలుసుకుంటే కొంతమంది శాస్త్రవేత్తలు దీన్ని పురాతన భద్రత గదిగా భావిస్తున్నారు. కానీ అంతర్గతంగా ఏమున్నదో స్పష్టంగా ఎవరూ చెప్పలేరు. ఆలయ నిర్వాహకులు కూడా ఈ ద్వారం మనం తీయలేము అని దేవుని ఇచ్చతో మాత్రమే తీయబడుతుంది అంటారు. పద్మనాభస్వామి దేవాలయం మన దేశంలో ఉన్న మానవ శక్తికి మించి ఆలయాల్లో ఒకటి. శాస్త్ర జ్ఞానం, ఆధ్యాత్మికం, భయం అన్నీ కలిసిన ఈ గుడి చివరి ద్వారం నిజంగా ఓ శక్తివంతమైన మిస్టరీ అని చెప్పవచ్చు. మీరు ఏం భావిస్తున్నారు? ఆ ద్వారం లోపల నిజంగా దేవత శక్తి ఉందా? లేక మరొక రహస్య ఖజానా దాగి ఉందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మిస్టరీలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.